Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు మన వీడియోలో చాలామంది ఫేవరెట్ రెసిపీ, ఎంతో క్రిస్పీగా క్రంచీగా ఉండే ఉల్లిపాయ పకోడీ ప్రిపేర్ చేస్తున్నాను. వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు ఈ విధంగా వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 3 లేదా 4 కారంగా ఉండే పచ్చిమిర్చి వేస్తున్నాను. కొద్దిగా తరిగిన కరివేపాకు, ఒక పిడికెడంతా సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని వీటన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా విడివిడిగా వచ్చేలాగా ఒకసారి కలుపుకుంటే పకోడీలు బాగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు అంటే సుమారుగా 150 గ్రాముల వరకు ఉంటుంది శనగపిండిని వేసుకోవాలి. అందులో పకోడీలు కొద్దిగా క్రిస్పీగా రావడం కోసము 2 టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేస్తున్నాను. మీకు పకోడీ మెత్తగా ఉండాలనుకుంటే బియ్యపిండి అవసరం లేదు. అలాగే రుచికి తగినంత ఉప్పు, అర స్పూను వాముని ఇలా కొంచెం నలుపుకొని వేసుకోవాలి. వాము బదులు జీలకర్రను కూడా వేసుకోవచ్చు. అలాగే చిటికెడంతా వంట సోడా వేసి పావు స్పూను పసుపు, అర స్పూను గరం మసాలా వేసుకోవాలి. పసుపు, గరం మసాలా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా అన్నీ వేసి ఒకసారి వాటర్ ఏమీ వేయకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కొద్దిగా నీళ్ళు చిలకరించుకొని పిండిని కలుపుకోవాలి. ఉల్లిపాయ పకోడీకి నీళ్ళు ఎక్కువగా పట్టవు, ఉల్లిపాయలో నీరు ఉంటుంది కాబట్టి ఇలా చూసుకొని కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువైపోతే పకోడీలు నూనెలో వేసినప్పుడు ఆయిల్ బాగా పీల్చేస్తాయి కాబట్టి ఈ విధంగా నీళ్ళు చూసుకొని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత పిండిని ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లాగా వేసుకోవాలి. ఇలా వేసుకొని మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్ మధ్యలో పెట్టి వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత ఇలా అన్ని పకోడీలు ఈవెన్గా వేగేటట్లుగా ఫ్రై చేసుకోవాలి. వీటి మీద ఉండే నురగంతా తగ్గిపోయి ఈ విధంగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని నూనెలో నుండి తీసేసుకోవాలి.
ఇదే విధంగా పకోడీలన్నీ కూడా వేయించేసుకుంటే వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ తయారైపోతుంది. అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేయించుకొని పకోడీతో పాటు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్ చేయండి. Thanks for watching.